అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా చెల్లి కొవ్వూరు మా పిన్ని వాళ్ళ అమ్మాయిని అయితే చూడ్డానికి వెళ్ళాము. మా పిన్ని వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయిని, నాకైతే కూతురు పుట్టిందనమాట. నా చెల్లికి <laughs> కూతురు పుట్టింది. సో నేనైతే చూడ్డానికి వెళ్ళి వస్తూ వస్తూ కొవ్వూరు నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఇక్కడ పంట పొలాలు ఉన్నాయండి. ఆ పొలాల నుంచి అయితే కోసుకొచ్చినవి వెజిటేబుల్స్ అయితే పెట్టారనమాట రోడ్డు పక్కన. ఇవన్నీ వీళ్ళ పంట పొలంలోవేనంట, వీళ్ళు కొనుక్కొచ్చి పెట్టినవి కాదంటండి. ఈ పక్కన అయితే పొలాలు ఉన్నాయండి. నేను అన్నీ అడిగేసి కొంటున్నాను అనమాట. కానీ రేట్ ఎక్కువ అండి బాబు. ఇప్పుడైతే <laughs> వెజిటేబుల్స్ అయితే రేట్ ఎక్కువగానే చెప్తున్నారు. నేను అన్నీ అర కేజీ అర కేజీ అర కేజీ అన్నీ అర కేజీలు తీసేసుకున్నానండి. మా ఫ్యామిలీకి హాఫ్ కేజీస్ హాఫ్ కేజీస్ సరిపోతాయి. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ గోబీలు అయితే కనిపించాయి. ఫ్లవర్స్ ఏమంటారండి గోబీని, కాలీఫ్లవర్స్ అయితే కనిపించాయి అనమాట. ఈ పక్కనే తోట ఉంది, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇప్పుడే ఫ్రెష్గా పేర్చుతున్నారనమాట. ఇంకా తీసుకొస్తున్నారు, కోస్తున్నారు. మా వారిని తీయమంటే వీడియో లేట్ అయిపోతుంది రారా అని చెప్పేసి ఒకటే చెప్తా ఉన్నారనమాట. ఈ ఫ్లవర్ అయితే చిన్నది వచ్చి 10, 20, 30 అంట. నేనైతే 30 రూపీస్వి రెండు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్క పురుగు అంటే పురుగు లేదండి. కొన్ని ఒక్కొక్క సీజన్లో అయితే పురుగు అయితే ఉంటుందన్నమాట. ఈ ఫ్లవర్లోని కాడల దగ్గర పచ్చని పురుగు ఉంటుంది. కానీ ఈ పువ్వుకైతే అస్సలు పురుగు అనేది లేదు, ఏమీ లేదు, చీడ కూడా లేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేనైతే తీసుకొచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిల్లలకైతే వండడానికైతే పెట్టేశానండి, తీసేసాను. ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి అండ్ అలాగే టమాటా అండ్ 2 వంకాయలు అయితే పెట్టానమాట. గ్రేవీ కోసం ఈ టమాటా, ఈ వంకాయలు అనమాట. అలాగే పచ్చిశనగపప్పు నానబెట్టానండి. చూడండి, నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ వేసేసి గ్యాస్ మీద అయితే వేసేసుకుందామండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అనమాట. చాలామంది తినరు, మా డాడీకి అయితే అసలు నచ్చదు అనమాట. గ్రేవీ ఉండాలి కొంచెం కొంచెం. కొంతమంది కొంచెం వాటర్ వాటర్గా కూడా చేస్తారనమాట, గ్రేవీ లేకుండా. అలా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిశనగపప్పులు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. మాకైతే చాలా ఇష్టం. అలాగే పచ్చిశనగపప్పు, ఉప్పు, పసుపు, అలాగే టమాటాలు కూడా వేసేసి మగ్గిన తర్వాత ఇవైతే శుభ్రంగా కడిగి పెట్టేసానండి. 2-3 సార్లు కడిగాను. అలాగే వంకాయలు, ఈ కాలీఫ్లవర్ కూడా ఇలా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేస్తాను. కొంతమంది ఇంకా పెద్దగా కూడా కట్ చేస్తారనమాట ఫ్లవర్స్.
కొంతమంది చిన్నగా కూడా కట్ చేస్తారు. నాకు ఈ విధంగా అయితే సరిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే పకోడీ కూడా వేసుకోవచ్చు అండి, క్యాలీఫ్లవర్ పకోడీ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేస్తాను, ట్రై చేశాను ఆల్రెడీ, చాలా బాగుంటాయి. అలాగే ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మగ్గింది అండి మొత్తం అన్నీ వెజిటేబుల్స్. అలాగే కారం కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇదైతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలా ఉంది కదండి. వంకాయ, టమాటా, కాలీఫ్లవరు మిక్స్డ్ వెజిటేబుల్స్లా ఉంది. అదేనండి ఇంకా కాలీఫ్లవర్, టమాటా, వంకాయ. కొద్దిగా అయితే వాటర్ అయితే వేసేసుకుందామండి. హాఫ్ అయితే బాయిల్ అయినాయి కదా ఈ కాలీఫ్లవర్స్, ఇంకొంచెం హాఫ్ ఉందన్నమాట. దానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని కుక్ చేసేసుకోవడమే, అంతేనండి. కుక్ అయితే అయిపోయింది. ఈ మాత్రం వాటర్ ఉంటే సరిపోతుందనమాట. ఫైనల్గా నాటు కొత్తిమీర కూడా తెచ్చుకున్నానండి, ఇది చూపించలేదు. నాటు కొత్తిమీర కూడా ఇలా అయితే గార్నిష్ చేసేసి తినేయడమే. బాయ్ అండి, thanks for watching.